Hi friends, welcome to our channel. ఈరోజు సింపుల్గా వ్లాగ్ చేయబోతున్నాను. అయితే రేపు నా బర్త్డే ఉందండి. ఇప్పుడు ఈవినింగ్ 5:30 అలా అవుతుందన్నమాట. సో అందరం కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయి డ్రెస్ తీసుకుందామని చెప్పేసి షాపింగ్ వెళ్దామని రెడీ అవుతున్నాము. అయితే మా అమ్మ కూడా ఈరోజే వచ్చింది. ఈవినింగ్ 5:30 అలా అవుతుందండి టైము. ఇంకా ఒకేసారి పూజ చేసేసి వెళ్దామని చెప్పేసి ఇక్కడ పూజ అయితే చేస్తున్నాను. ఇంకా మా అమ్మ కూడా రెడీ అయిపోయింది. పిల్లలిద్దరికీ కూడా స్నానం చేయించేసింది, మా అమ్మ చేయించింది. ఇంకా నేను ఇక్కడ ఇలా పూజ అయిపోయింది అనమాట. సో నేను ముందే డ్రెస్సెస్ అనేది తీసుకున్నాను డైలీ వేర్కి. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. 700, 750 అలా పడింది టాప్ ఒకటి. ఇంకా 450 అలా మనకు లెగిన్ కూడా వచ్చేసింది అనమాట. సో నాకు ఈ రెండు కాంబినేషన్లో ఈ డ్రెస్ నాకు చాలా బాగా నచ్చింది అనమాట. నేను ముందు రోజు ఈ డ్రెస్సెస్ నాకు డైలీ యూస్కి అయితే తీసుకున్నాను. మళ్ళీ ఇంకా డ్రెస్ అయితే తీసుకోకూడదు అనుకున్నాను. బట్ మా అమ్మ వచ్చేసరికి ఒక డ్రెస్ తీసుకుందాంరా మంచిది గ్రాండ్గా ఉండేలాగా అని చెప్పి బయలుదేరామన్నమాట.
అమ్మమ్మతో పండు బేబీ ఇటువైపు రా బేబీ, ఇటు సైడ్ రా నువ్వు. Cute video. ఓకేనా బేబీ, వెళ్దామా ఇంకా? పండు వెళ్దామా? హాయ్ చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హాయ్ చెప్పువా.
హాయ్.
ఎక్కడికి వెళ్తున్నాం? షాపింగ్. ఎందుకు ఆలోచిస్తున్నారు? షాపింగ్ అని తెలుసు కదా. అరే రే రే, ఏమ్మా నవ్వుతున్నావు? క్యూట్. ఓకే బేబీ,
లైట్ అని తెచ్చు.
లైట్
లైట్ నేను మళ్ళీ తెచ్చు.
లైట్.
స్వామి రామ వెంకటేశ్వర అందరు కూర్చుండే దానికి పాట ముసలాళ్ళు.
రోజు నేను నిన్ను హక్ చేసుకొని హక్ చేసుకొని నువ్వు నలిగిపోతున్నావా? అందుకోసం టెడ్డీ బేర్ కొనిస్తావా? చూడుమా
డబ్బులు ఇయ్యి.
పండు, నువ్వేం కొనిస్తావు? ఏ.
నాకు నేనే కొనుక్కుంటా.
షాపింగ్ అయితే వచ్చాము. సిఎంఆర్లో చూసాము, అలాగే శుభమస్తులో కూడా చూసాము. నాకు ఎందుకో నచ్చలేదండి, నాకు అంత బాగా అనిపించట్లేదు అనమాట. నేను ఆల్రెడీ తీసుకున్న వాటిలోనే ఉన్నాయి. సో ఇంకా మళ్ళీ ఎందుకులే షాపింగ్ చేయడం అని చెప్పేసి నేను తీసుకోలేదు. ఇంకా మా పిల్లలు చూడండి ఫుల్ డల్గా ఉన్నారనమాట. ఎందుకు నన్ను అలా పెట్టావు ఫేస్?
కాలు నొస్తుంది.
తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చాయా? సరే ఇక్కడ కూర్చుందామా కాసేపు?
కూర్చుందాం.
ఓకే, ఇలా మేము కూర్చొని ఉండేసరికి ఇంకా మా అమ్మ మా పాప ఇద్దరు కూడా కిందికి వచ్చేసారనమాట. ఇంకా మా అమ్మ శారీస్ ఏమన్నా బాగున్నాయేమో అనేసి చూస్తూ ఉంది. ఇంకా నెక్స్ట్ డే మేము ఇంకా బట్టలు అయితే తీసుకోలేదు, ఇంటికి వచ్చేసాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే నా బర్త్డే రోజు. నేను ముందే తీసుకున్నాను కదండి, సో డ్రెస్సెస్ తీసుకున్నాను చెప్పాను కదా, అందులోనే ఇది ఒక టాప్ వేసుకున్నాను అనమాట. సో చాలా బాగుంది, సింపుల్గా మనము ఎక్కువసేపు కూడా మనము యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాంటి సాఫ్ట్గా ఉన్న క్లాత్ అయితే తీసుకున్నాను నేను.
ఇది ఆశీర్వాద్ అండి, నెయ్యి తీసుకున్నాను ఆశీర్వాద్లో. సో చూడండి పూస పూసగా ఉందన్నమాట నెయ్యి, చాలా బాగుంది. మీతో షేర్ చేసుకోవాలనిపించి తీస్తున్నాను. సో చూడండి ఎంత బాగుందో. నేనైతే ఇది బుల్లెట్ కాఫీ కోసం నిన్న తీసుకొచ్చాను, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా. చాలా బాగుంది, ప్యూర్గా అనిపిస్తుంది నాకైతే. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇక్కడ చూడండి కొంచెం నేను కాంటినెంటల్ కాఫీ వేసాను అనమాట, ఇన్స్టెంట్ది. అందులో నేను కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. తర్వాత ఇవి రెండు బాగా మిక్స్ చేయాలి. నెయ్యి కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు, చాలా బాగుంది ఇది.
తర్వాత నేను బ్లాక్ కాఫీ ఒక్కటే తాగానండి. ఇంకా ఆ రోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్ చేయలేదు. తర్వాత ఇది నేను ఒక న్యూట్రీ బ్లెండర్ తీసుకున్నాను ఆన్లైన్లో, మా అమ్మ పే చేసింది అమౌంట్ అయితే. సో కువింగ్స్ అని, సో ఇది దీని ప్రొనౌన్సియేషన్ నాకు ఇలాగే తెలుసు, ఏమంటారు మీరు కామెంట్ చేయండి. నేనైతే కువింగ్స్ అంటున్నాను. కువింగ్స్ బ్రాండెడ్ నుంచి నేను న్యూట్రీ బ్లెండర్ తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. సో సూపర్ ఉందండి. ఫస్ట్ ఓపెనింగ్ చేద్దామండి ఫస్ట్ అయితే. ఇంకా ఇలా తీసుకున్నాను. మా అమ్మకి, అమ్మ నువ్వు ఇచ్చిన డబ్బుతో ఇది తీసుకున్నాను అనేసి చూపిస్తున్నాను. ఎప్పుడు ఇంట్లో ఏదో ఒకటి కొంటూనే ఉంటావా, డబ్బులు ఏం దాచుకోవా అని మా అమ్మ చెప్తుంది అనమాట. సో డబ్బులంతా కూడా ఇలా వీటికి ఎందుకు ఖర్చు చేయడం, దాచుకోవచ్చు కదా అని మంచి మంచి సలహాలు ఇస్తూ చెప్తుంది. అయితే ఇది నాకు ఎప్పటి నుంచో తీసుకోవాలని ఉంది అని చెప్పేసి తీసుకున్నాను. సో ఇదే విషయం మా అమ్మతో డిస్కషన్ చేస్తూ మాట్లాడుతున్నాను అనమాట. ఇదండి. సో నాకైతే ఈ బ్లెండర్ చూడగానే ఫుల్ హ్యాపీ అయిపోయింది, చాలా బాగుంది చూడండి. సో ఓపెనింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి.
పైన చుక్కలు పడినాయి, ఎర్ర చుక్కలు అత్తే వదిలే, దాన్ని ఏం మారుతుందా?
పడినాయి. ఎర్రది ఇట్లా బార్డర్ అట్లా పడిందా, తీసుకుంటుందా అదే?
ఇది ఒకసారి తిప్పు, ఏం కాదు కానీ అంతే.
నాకేం తెలుసు, మళ్ళా మళ్ళా వచ్చేదేమో అనుకున్నాను. మిక్సీనా?
బ్లెండర్.
వస్తుంది.
బాగా తీస్తుందమ్మా. ఇది ఒకటి.
స్ట్రైట్ తీస్తుంది. ఇట్లానే తీ.
1000 వాట్స్. ఇది ఇలా స్విచ్ చేసేది. దేవి,
వాటర్ బాటిల్ ఏడదండి దానికి?
వాటర్ బాటిల్ కాదు, దీంట్లో పెట్టేసి జ్యూస్ చేసుకొని దీంట్లో పెట్టేసి.
జ్యూస్ తీసుకుని తాగేదికా?
ఎస్,
మరి దీనికి?
అది కూడా దీంట్లో వేసుకొని నువ్వు తాగు.
ఎంత బరువు? దానికి?
ఇది వచ్చేసి ఇది ఇంకో బ్లేడ్.
మన ఇంట్లో ఆడలే ఉంది కదా మిక్సీ.
మిక్సీ కాదు ఇది.
ఆ,
ఇక్కడ చూపిమా.
వస్తుంది, అంతా వస్తుంది.
ఇంకేంది?
బ్లెండర్.
బ్లెండర్ అంటే జ్యూస్ చేసుకునేకా? మిక్సీలో జ్యూస్ చేస్తే మొత్తం
ఇట్లా పెట్టి ఇట్లా ఆన్ చేసి ఇక్కడ జస్ట్ బటన్ నొక్కితే ప్లగ్.
బటన్ నొక్కకూడదు.
అంతే.
ఆ ప్లగ్ పెట్టి బటన్ నొక్కాల.
ఇది ఒకటి ఇచ్చారు ఎక్స్ట్రా.
ఎందుకు?
కట్ చేయమా.
ఏ వద్దు ఇంకా.
బేబీ, ఫోటో దీపమ్మ నాకు ఒకటి. ఇట్లా పట్టుకుంటా, ఇట్లా పట్టుకుంటే ఫోటో దీపం అమ్మమ్మ దగ్గర తీసుకొని. ఇదండి ఈ ఇయర్ మా అమ్మ నాకు ఇచ్చిన బర్త్డే గిఫ్ట్. పొడి చేసుకోవచ్చు, ఎప్పుడైనా చట్నీస్ కూడా చేసుకోవచ్చు, మా అన్నీ చేసుకోవచ్చు. 1000 వాట్స్ ఇది, స్పీడ్ కూడా బాగుంటుంది. ఇదైతే జ్యూసులు చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి తీసుకున్నా.
క్వాలిటీ బాగుందా?
బాగుంది, క్వాలిటీ ఏం బాగానే ఉంది.
2 జార్లే ఇచ్చాడు.
దోశ ఏం కొట్టద్దు ఎప్పుడు, ఎప్పుడు జ్యూసే చేసుకో బాగుంటుంది. దోశ అట్లాంటి ఉంటే ఇంకా మామూలు మిక్సీలు కూడా రావడం లే చాలా రోజులు.
దోసపిండి అవును.
కానీ ఇది వాడు పండ్ల దాకే మాత్రమే పెట్టింటాడు కాబట్టి ఇది.
ఇదే ఇక్కడ ఫ్రూట్ జ్యూస్ ఏవైనా చేసుకోవచ్చు.
ఉమ్, ఆ,
Kuvings nutri blender. ఈ బ్లెండర్ తీసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా.
ఉమ్,
అంటే స్మూతీస్ బాగుంటుంది, అవి నేను తాగుతూ ఉంటా కదా.
ఉమ్. ఇది బాగా బరువు ఉంది, మోటార్ బాగుంది, బాగా ఇచ్చాడు దీన్ని.
అవును, మోటార్ బాగా వెయిట్ ఉంది. అవును, మోటరు బాగా వెయిట్ ఎక్కువ ఉంది. ఇవి జార్స్ కూడా బాగున్నాయి, గిన్నెలు కూడా చాలా వెయిట్ ఉన్నాయి, క్వాలిటీ ఉన్నాయి బాగా.
బాగుంది. ఉమ్.
బాగుంది కదమ్మా, చాలా బరువు ఉంది కదా.
బాగుంది ఇది. మళ్ళీ ఏమంటే చాలా బరువు ఉంది, మోటార్ బాగుంది.
మనం ఇలా పెట్టేసి స్విచ్ ఆన్ చేసేసి వదిలేయచ్చు. దాని మీద మనం ఇలా ఇది తిప్పాలి, ఇలా ఇట్లా కింద పట్టుకో చూపిస్తా.
వదిలేస్తే మళ్ళీ మనం తీసుకోవడానికి ఇది ఇట్ట తిప్పు, ఆహా, ఇట్ట తీసుకొని ఇట్ట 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 తీసుకోవాలి.
అలా కాదు అది, అట్లా తీసుకోవాలి.
ఇట్ట తీసుకొని మనం మళ్ళా జ్యూస్ ఇక్కడ
ఓపెన్ చేసుకో వేసుకోవాలి. ఇది తీసేసి మనం డైరెక్ట్గా అట్లే తాగాలనుకుంటే ఇది పెట్టుకొని తాగొచ్చు.
లేదు,
ఇదిగో ఈ మూత పెట్టుకొని ఇట్లా మనం తాగేది.
ఇది పెట్టుకొని తాగొచ్చు. ఇది ఆ, దానికి చిన్నదానికి అది రెండాటికి ఇదేనా?
దేనికైనా యూజ్ పడుతుంది. రెండింటికి కలిపి ఒకటే ఇస్తాడు కామన్గా.
ఆ, మళ్ళీ ఇట్లా అది కింద దానికే రింగు ఇదేమన్నా దీనికి పెట్టేదే మనం లబ్బర్ వేస్తాం కదా, ఎగస్ట్రా పెట్టినాడు వాడు.
ఇంక ఇదేంటో నాకు అర్థం కాలే. ఏమో ఎక్స్ట్రా ఇచ్చాడు.
దానికి దీనికి ఏమన్నా
ఒకవేళ మనము జ్యూస్ రెడీ చేసుకొని ఒక కూల్ అయిన తర్వాత తాగాలనుకుంటే ఇది మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
ఆ, ఇది దీనికి మూత మళ్ళా రెండాటికి అవునులే, ఇది తీసేసి
ఎప్పుడు కావాలంటే అప్పుడు. రెండిటికి, దానికి కాదు వీటికి. అది తీసేసి ఆ మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
ఉమ్,
అందుకోసం ఒక మూత ఎక్స్ట్రా ఇచ్చాడు. అయితే నాకు ఈ బ్లెండర్ భలే నచ్చిందండి, చాలా బాగుంది. వెయిట్ ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఉమ్.
బాగుంది కదమ్మా.
ఇది ఇటు తీసేసి
అసలు 4000 రూపీస్ పెట్టాను దీనికి, ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను.
ఇది మూత పెట్టుకొని మళ్ళీ కూల్ వేయడానికి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి దీన్ని.
అట్లే డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
ఆ, ఇది మూత, ఇది దీనికి పెట్టుకొని జ్యూస్.
తాగాలి అనుకుంటే ఇంకా అది పెట్టుకొని తాగొచ్చు, ఆ మూత పెట్టేసి అట్లా డైరెక్ట్ చేస్తాలే జ్యూసు.
దీనికి
సీతాఫలంతో స్మూతీ చేద్దాం అనుకున్నా పొద్దున, ఇది ఇంకా ఓపెన్ చేయలేదని చెప్పి. ఇది 2 బ్లేడ్స్ ఇచ్చారు, ఇది జ్యూస్ చేసుకోవడానికి.
కానీ ఈడు
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. బ్లాక్ ఉంది, అలాగే సిల్వర్ ఉంది, రెడ్ ఉంది, గ్రే కలర్ ఉంది. ఈ 4 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి.
దానికి చిన్నదానికైనా 4 బిల్లలు ఇచ్చినారు, పెద్దదానికి ఒకటి.
చాలా బాగుంది. నాకైతే రెడ్ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. 1000 వాట్స్ అంటే ఇంకా మనకు బాగానే ఉంటుంది.
ఇది దీన్ని అశ్విని, ఇది 4 బిల్లలు ఉండేది పెద్దదానికి.
దేనికైనా యూస్ చేసుకోవచ్చు మా. ఇవి ఈ బ్లేడ్స్ దీనికి కూడా పెట్టుకోవచ్చు.
అదే ఇది రెండు ఉండేది దీనికి.
ఇది దీనికైనా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇది తీ చెప్తాను చూడు, ఓపెన్ చేయి.
దీన్ని ఇది
అలా రెండింటికి యూజ్ చేయొచ్చు. ఇట్లా తిప్పు, అట్లే. దీనికి అట్లేం ఉండదు మా.
చూడు దీనికి 4.
మనం పెద్దది వాడుకోవాలనుకుంటే పెద్ద జారు యూజ్ చేసుకోవచ్చు, చిన్నది యూజ్ చేయాలని
అదే పండు బట్టి వేయాల.
ఏది దేనికైనా సెట్ అవుతుంది.
అవునే
ఇది మనం దీంట్లో ఇక్కడ పెట్టినప్పుడు మోటార్కి ఇలా పెట్టేసి ఇవి ఇచ్చాడు కదా ఇక్కడ, ఇట్లా గట్టిగా ప్రెస్ చేసి ఉండు, ఇట్లా ప్రెస్ చేసి ఇట్లా తిప్పాలి, సెట్ చేయాలి దాన్ని.
ఇక్కడ దాంట్లో కూర్చుంటే దీంట్లో
ఫస్ట్ ఇలా అదిగో ఇట్లా తిప్పేస్తే నీట్గా దాంట్లో సెట్ అయితేనే అది బాగుంటుంది, లేదంటే కింద పడిపోతుంది. డైరెక్ట్ స్విచ్ ఆన్ చేసేస్తే హ్యాపీగా ఈ జార్లో చేసుకునే జ్యూస్ వచ్చేసి 2 మెంబర్స్కి సరిపోతుంది, ఇద్దరు తాగొచ్చు. ఒకరికే కావాలనుకున్నప్పుడు దీన్ని యూస్ చేసుకోవాలి జ్యూస్ అయితే.
ఇది ఒక్కరికైతే ఒక ఒక గ్లాస్కి అయితే
చట్నీ కూడా చేసుకోవచ్చు, స్మూతీస్ అన్నీ.
మళ్ళీ తీసుకునేటప్పుడు మనం ఇది మూత ఇలాంటి ఇట్లా తీసుకోవాలి. కొన్ని అప్పుడు మిక్సీలకు మనం ఇట్లా తీసుకుంటాం కదా, ఈడ మూత ఉంటుంది దానికి.
క్వాలిటీ అయితే అద్దరిపోయింది.
అట్ట ఇలా వాడు ఎక్కిచ్చినాడు. ఇది ఏమన్నా వేసారా?
అవునవును అవునమ్మా, కదా పెట్టు.
చూడు,
ఏమోలే,
ఎందుకు ఇది పెట్టి ఉన్నాడు?
అది ఊరికే ఇచ్చారా ఎక్స్ట్రాగా, మరేమో తెలియదు, చూడాలి, యూస్ చేస్తే మనకు అర్థమవుతుంది.
ఇది ఇట్లా సరిపోతుంది, అది పెట్టినా కూడా సరిపోదు అక్కడ. ఇది ఎందుకు ఇచ్చినారు? మళ్ళీ ఎట్లా ఇది ఏమన్నా పెట్టి చెప్తాను. ఆ స్విచ్ చేసినాడు.
సో బ్లెండర్ అయితే చాలా బాగుంది. దీనికోసం 4000 పెట్టా, మంచిదే అంటావా?
అందుకే పెట్టినాడబ్బా.
సరే,
లేకుండా
ఇదండి ఈరోజు నేను తీసుకున్న ప్రోడక్ట్. నాకైతే చాలా బాగా నచ్చింది. కంపెనీ వచ్చేసి కువింగ్స్ అంట. చాలా బాగుంది న్యూట్రీ బ్లెండర్.
ఫస్ట్ తాగేదానికి నోట్లో పెట్టుకునేదాన్ని, తాగేదానికి చేతికి
అవునవును, తాగడానికి ఈజీగా ఉంటుందని చెప్పి అలా ఇట్లా కారిపోకుండా, తాగుతున్నప్పుడు కారిపోకుండా ఉండడానికి
ఇది పెట్టినాడు ఇట్లా. ఇదే ఇది ఇట్లా కారిపోయేదే కాదు, ఇట్లా పుచ్చుకుంటారు కదా అట్లా. ఇది బాగా పెట్టినాడు. అది ఇచ్చినాడు.
అదే అన్నమాట.
ఇది జ్యూస్ తాగేదానికి ఇది నీట్గా ఉంది పెట్టుకుంటాడు అట్లా. అది ఇచ్చినాడు. ఆ రింగ్ అదే, ఆ రింగ్ అదే.
ఎంత బాగున్నాయో, ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నా తీసుకోవాలని. ఈరోజు నా బర్త్డే గిఫ్ట్ ఇలా తీసుకున్నా. మా 4000 పెట్టాను. మేలేనా? వేస్ట్ చేశానా?
మేలే మేలే.
వేస్ట్ చేశానా? చెప్పు, నీ ఉద్దేశం చెప్పు.
ఇంకా తీసుకున్నాం కదా కావాలని. గిన్నెలు బాగా గట్టిగా ఉంటే పర్వాలేదు, ఏవైనా వేస్ట్ అవుతాయి.
అది ఏం కాదు, బాగానే ఉంది. అదండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ చెప్పుమా.
బాయ్.